కడప యోగి వేమన యూనివర్సిటీలో జీతాల చెల్లింపులో రిజిస్ట్రారు పద్మా గారి యొక్క చేతివాటము ద్వారా ఏదైతే ప్రొసీజర్ ప్రకారము కన్సర్న్ క్లర్కుల ద్వారా డిడిఓ అకౌంటు ఏదైతే ఉందో యూనివర్సిటీ అకౌంటుకు క్రెడిట్ అయిన తర్వాత తద్వారా ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతాల చెల్లింపు ప్రక్రియకు విరుద్ధంగా పర్సనల్ అకౌంట్ ఇచ్చి అక్రమాలకు పాల్పడినటువంటి అంశం పైన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ వెలుగులోకి తీసుకొచ్చి ఖండించడం జరిగింది. దానికి చర్యలు తీసుకోవాల్సినటువంటి యోగి వేమన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అయినటువంటి బెల్లంకొండ రాజశేఖర్ గారు చర్యలు తీసుకోకుండా కాలయాపన చేయడం అనేటువంటి చాలా దుర్మార్గమైనటువంటిది. యోగి వేమన యూనివర్సిటీ ఇన్ఛార్జి రిజిస్టర్గా ఉన్నటువంటి పద్మా గారి బ్యాక్గ్రౌండ్లో ఆ యూనివర్సిటీలో ఉన్నటువంటి కొంతమంది అక్రమార్కులు చొరబడి ఏ అక్రమాలకు ఎన్ని అక్రమాలకు పాల్పడడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి అన్ని మార్గాలను ఆలోచన చేసేటువంటి పరిస్థితి నెలకొంటున్నటువంటి పద్ధతి ఉన్న నేపథ్యంలో కట్టడి చేయాల్సినటువంటి వీసీ గారు కట్టడి చేయకపోగా ఖండింపులు చేయడం అనేటువంటిది విచారకరమైనటువంటి అంశం. ఇది ఒక పక్క ఇట్లా నడుస్తుండగానే కొత్త సమస్య ఒకటి వెలుగులోకి వచ్చింది. అదేంటంటే పోయిన నెల 29వ తారీఖు యోగి వేమన యూనివర్సిటీలో దాదాపు 5,000 కిలోల వేస్ట్ పేపర్లు ఉన్నాయి. దానికి టెండరు కాల్ఫార్ చేసింది. అయితే టెండరు ఏలోపు వేయాలని అంటే తిరిగి పోయిన నెల అక్టోబరు 3వ తారీఖు కటాఫ్ డేటు పెట్టారు. 29వ తారీఖు అక్టోబర్ 29వ తారీఖు షెడ్యూల్ ఇచ్చి అక్టోబర్ 3వ తారీఖు అంటే కాలాన్ని కూడా వెనక్కి తీసుకుపోయేటటువంటి పరిశోధనను ఏమైనా చేశారో తెలియదు. కానీ ఇవాళ యోగి వేమన యూనివర్సిటీ అధికార యంత్రాంగము అడ్డగోలుగా ఎట్లా పడితే అట్లా నిర్ణయాలు తీసుకుంటారు. ఏమన్నా అంటే అది టెక్నికల్ ఇష్యూ అంటారు. టెక్నికల్ ఇష్యూ అయితే టెక్నికల్ ఇష్యూను మీరు బయట పెట్టండి, ఎక్కడ లోపాలు ఉన్నాయో. కానీ ఈడ ప్రతి ఆర్థికపరమైనటువంటి లావాదేవీలలో మాత్రమే ఈ టెక్నికల్ సమస్యలు వస్తున్నాయా, అడ్మినిస్ట్రేషన్లో రావడం లేదా? కాబట్టి ఆ ఆర్థికపరమైనటువంటి లావాదేవీలలో అక్కడ ఉన్నటువంటి సిబ్బంది చేతివాటము, అధికారుల యొక్క చేతివాటం అనేది చాలా కీలకంగా మారుతున్నటువంటి నేపథ్యంలో మొదటి నుంచి కూడా యూనివర్సిటీ అక్రమ నియామకాలపైన ఎన్ని సందర్భాలలో వీసీ నుంచి హైయర్ ఎడ్యుకేషన్ వరకు, గవర్నర్ వరకు కంప్లైంట్ చేస్తే గవర్నర్ నుంచి వచ్చినటువంటి అంశాలను కూడా ఇప్పటికీ వీసీ గారు చర్య తీసుకోకపోవడం చాలా విచారకరమైనటువంటి అంశం. దానిపైన మేము రిప్రజెంటేషన్ ఇచ్చి కూడా దాదాపు 10 రోజులు పైబడి అవుతా ఉంది. ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. నేనేమో యూనివర్సిటీ ప్రతిష్టను కాపాడుతాను, యూనివర్సిటీని ప్రపంచంలోనే మొనగాడు యూనివర్సిటీగా తీర్చిదిద్దుతాను, నిధులను పట్టకస్తానని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నటువంటి వీసీ గారు మరి ఈ మధ్య కాలంలో జరిగినటువంటి అక్రమాలపైన ఏం చేశారు? ఇప్పుడు జరుగుతున్నటువంటి అక్రమాలపైన మీరేం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడడంలే. ఇంకా ఏమి, చివరకు సిపి బ్రౌన్ గ్రంథాలయంలో లిఫ్టు ఏర్పాటు చేసే వరకు, కంప్యూటర్లు కొనుగోలు చేసే నుంచి అనేకమైనటువంటి తవ్వే కొద్దీ అక్రమాలు వెలుగులోకి వచ్చేటువంటి పరిస్థితి నెలకొంటున్నటువంటి నేపథ్యంలో యూనివర్సిటీ ప్రతిష్టను దిగజార్చడానికి ఒక కూటమిలాగా కూడబలుక్కొని సాగిస్తున్నటువంటి దోపిడీ ఏదైతే ఉందో దోపిడీని అరకట్టాల్సినటువంటి వీసీ గారు వాళ్ళను వెనకేసుకు రావడం వెనక ఉన్నటువంటి ప్రయోజనాలు ఏంటో అర్థం కానటువంటి పరిస్థితి. పోనీ రెగ్యులర్ రిజిస్టరామా? రెగ్యులర్ రిజిస్టర్ కూడా కాదు, ఇన్ఛార్జ్ రిజిస్టర్ను యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఈ పాటికి ఆమెను సస్పెండ్ చేసి ఉండాలి. సస్పెండ్ చేసి కొత్త రిజిస్టార్ను ఏర్పాటు చేసుకొని ఉండాలి. కానీ ఆ విధమైనటువంటి ఏమీ చేయకుండా కప్పిపుచ్చుకోవడానికి, కళ్ళబొల్లి మాటలు చెప్పడానికి సాగించేటువంటి ప్రయత్నాలన్నీ కూడా మంచివి కాదు. యూనివర్సిటీ ప్రతిష్టను కాపాడాలన్నా, లేకపోతే యూనివర్సిటీలో అక్రమాలకు కళ్ళెం వేయాలన్నా వీసీ గారు గట్టి నిర్ణయం తీసుకోవాలి. అట్లా కాని పక్షంలో యూనివర్సిటీ అక్రమాలకు సంబంధించినటువంటి అన్ని అంశాలపైన మరోసారి గవర్నర్ గారి దృష్టికి తీసుకొని పోతాం, మీ అవినీతి అక్రమాలను బట్టబయలు చేస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.